గత కొన్ని వీడియోలలో మనం భగవత్ ప్రాప్తి కోసం వివిధ ఉపాయాలను తెలుసుకుంటున్నాం. ఈ వీడియోలో పతంజలి మహర్షి చెప్పినటువంటి అష్టాంగ యోగం యొక్క 8 సాధనను చేసి భగవత్ ప్రాప్తిని ఏ విధంగా చేసుకోవచ్చో తెలుసుకుందాం.
స్వభావ సిద్ధముగా జీవులు ఆత్మతో ఏకం కావాలంటే అనంతకాలం అంటే చాలా కాలం పడుతుంది. కానీ ప్రయత్నముచే ఈ కలయికను ఒకే జన్మకు లేదా కొన్ని జన్మలకు పరిమితం చేయవచ్చు. ఆ ప్రయత్నమే యోగ సాధన. పతంజలి మహర్షి ఈ సాధనను అష్టాంగ యోగమని పేర్కొన్నారు. ఈ సాధనలను సులభముగా జ్ఞాపకం చేసుకునేందుకు అనుకూలంగా సూత్రీకరించాడు. అవి యమ, నియమ, ఆసన, ప్రాణాయామము, ప్రత్యాహార, ధారణ, సమాధి. ఇందులో మొదటి 4 మనస్సు మరియు శరీరాన్ని నిర్మలముగా గావించి ధ్యానమునకు అనుకూలించినట్టుగా పరిశుద్ధపరచును. భగవంతుని దయ, గురుదేవుని కృపతో ధ్యానము సమాధి వరకు సాధకుడు వెళ్ళును.
ఆ 8 సాధనలు యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహారాధారణ ధ్యాన సమాధయో అష్టాంగాని. అవి 1 యమము, రెండవది నియమము, 3 ఆసనము, 4 ప్రాణాయామము, 5 ప్రత్యాహారము, 6 ధారణ, 7 ధ్యానము, చివరగా 8 సమాధి. వీటి ఒక్కొక్క దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిది యమము. ఈ యమములో 5 ఉపాంగాలు కలవు. 1 అహింస, 2 సత్యము, 3 అస్తేయము, 4 బ్రహ్మచర్యము, 5 అపరిగ్రహం. వీటి గురించి కొద్ది కొద్దిగా తెలుసుకుందాం. మొదటగా అహింస. అహింస అంటే ఏమిటో తెలుసుకుందాం. మనస్సు, మాట, శరీరం ద్వారా ఏ ప్రాణిని హింసించకుండా ఉండుట, హింసను ప్రేరేపించుట, దానిని సమర్థించడం చేయకుండుట, లోభము, మోహము లేదా కోపముతో ఏ విధంగానైనా ఇతరులకు కష్టపెట్టకుండా ఉండుటను అహింస అందురు.
ఇక రెండవది సత్యం. ఏదైతే చూశామో విన్నామో దానిని అలాగే ఇతరుల మేలు చేసే భావనతో యథార్థంగా పలుకుటను సత్యము అందరు. ఇక మూడవది అస్థేయం. మనస్సు, వాణి, శరీరం ద్వారా ఇతరుల వస్తువులపై అధికారంను పొందుటను అస్థేయము అందరు. ఇక నాలుగవది బ్రహ్మచర్యము. ఎల్లప్పుడూ 8 రకముల మైథునములను వీటి నుండి దూరంగా ఉండుటను బ్రహ్మచర్యము అందరు.
ఐదవది అపరిగ్రహము. మమతా బుద్ధితో భోగ విలాసమునిచ్చే వస్తువులను సంగ్రహించకుండా ఉండుటను అపరిగ్రహం అందురు.
ఈ విధంగా ఈ యమములో 5 ఉపాంగాలను తెలుసుకున్నాం. ఒకటి అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం. ఇక రెండవది అష్టాంగ యోగంలో రెండవది అయిన నియమం గురించి మనం తెలుసుకుందాం. దీనిలో కూడా 5 భాగములు కలవు. అవి ఏమంటే, ఒకటి శౌచము, రెండవది సంతోషము, 3 తపము, నాలుగవది స్వాధ్యాయము, 5 ఈశ్వర ప్రణిధానం. ఇక వీటి గురించి ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మొదటిది శౌచము. శౌచము అనగా అంతర్బాహ్య శుద్ధి, అంటే లోపల బయట శుద్ధి. బాహ్య శుద్ధి అయితే ఉందో అది నీటి ద్వారా మన శరీరాన్ని చేసుకోవచ్చు. బాహ్య శుద్ధి ఈ శరీరంను నీటితో శుద్ధి చేసుకోవచ్చు. అదేవిధంగా నిజాయితీతో వ్యాపారము మరియు మంచి ఆచరణతో భోజన శుద్ధి, రాగద్వేషములు మొదలగు ద్వంద్వముల త్యాగము చేయుటచే అంతర్శుద్ధి జరుగును. భగవన్నామము మరియు సత్య ఆచరణతో అంతర్శుద్ధి అంటే లోపల శుద్ధి చక్కగా జరుగును. ఇక రెండవది సంతోషం. భగవంతుని కృపతో తనకు ఏదైతే లభించినదో దానితోనే సంతృప్తి పొందుటను సంతోషము అందురు. మూడవది తపం. ధర్మపాలన కోసము కష్టమును సహించుటను తపము అందరు. మనసు ఇంద్రియముల నిగ్రహము పరమతపము అని చెప్పబడినది.
ఇక నాలుగవది స్వాధ్యాయం. వేదము, ఉపనిషత్తు, గీత, రామాయణ, భారత మొదలగు గ్రంథములు, అదేవిధంగా మహాత్ముల ద్వారా రచించినటువంటి గ్రంథముల అధ్యయనమును స్వాధ్యాయము అందురు. ఐదవది ఈశ్వర ప్రణిధానము. భగవంతునికి తన సర్వస్వమును అర్పించుట, దీనిని ఈశ్వర ప్రణిధానము అంటారు. భగవంతుని శరణలో ఉండుటను ఈశ్వర ప్రణిధానము అంటారు.
మూడవది ఆసనం. స్థిర భావనతో అధిక సమయం వరకు ఒకే స్థానంలో కూర్చుండుటను ఆసనము అందురు. సిద్ధాసనము, పద్మాసనము, సుఖాసనము మొదలగు అనేక ఆసనములు కలవు. ఆసన సిద్ధి వలన చలి, వేడి మొదలగు ద్వంద్వములు బాధించవు. ఇక నాలుగవది ప్రాణాయామం. ఈ ప్రాణాయామంలో రెండు శబ్దాలు గలవు. ఒకటి ప్రాణ, రెండోది ఆయం. ఏదైతే మనను బ్రతికి ఉండేలా చేయనో అది ప్రాణం, గాలి. శ్వాస నిశ్వాసల గతిని నియంత్రించుటను ప్రాణాయామము అందురు. ప్రాణాయామము గురుముఖత విని గురు సమక్షంలోనే చేయవలెను. లేదంటే లాభము కన్నా నష్టము కలిగే అవకాశం కలదు. శ్వాసను తీసుకోవటను పూరకము, శ్వాసను వదులుటను రేచకము అని, శ్వాసను లోపల లేదా బయట ఆపుటను అంతర్బాహ్య కుంభకము అని అందరు. ప్రాణాయామునకు ఉదయము బ్రహ్మముహూర్తము చాలా మంచిది. ప్రాణాయామం చేయడం వలన చక్కని ఆయు ఆరోగ్యము లభించును. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో కూడా చాలా మంచి లాభాలు కలుగును. ప్రాణాయామం యొక్క అభ్యాసం వలన ప్రకాశం యొక్క ఆవరణ అనగా జ్ఞానాన్ని కప్పి ఉంచే పొర క్షీణించును. మనసు యొక్క శక్తి ధారణ కోసం యోగ్యమగును. ఇక ఐదవది ప్రత్యాహారం. తమ తమ విషయాలయందు సంబంధము విచ్ఛిన్నమగుటచే ఇంద్రియాలు మనసుకు వశమగుట, ఇదే ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండుట, ఇదే ప్రత్యాహారం. ఇక ఆరవది ధారణ. ఏకాగ్రతతో ఒకే స్థానంలో చిత్తమును నిలుపుటను ధారణ అందురు.
ఇక ఏడవది ధ్యానం. చిత్తవృత్తులు ధ్యేయ వస్తువెందు తైలధార వలె స్థిరముగా ఉండుటను ధ్యానము అందరు. ఇక సమాధి. ధ్యానము చేయువారు ధ్యానము, ధ్యాన భూమిక అను త్రిపుటి నశించును. ఈ ఆనందానుభూతిలో పొందిన అనుభవంతో చైతన్యము విశుద్ధమగను. ఈ అనుభూతితో ఇంకా గుప్తముగా శేషించిన అనేక జన్మ సంసిద్ధమైన కర్మశేషము దగ్ధమైపోవును. ఈ అనుభూతి శరీరంలోని అన్ని అంగములను ప్రకాశింపజేస్తుంది. ఇదియే సమాధి స్థితి.